అర్ధరాత్రి అరాచకం నిజమే. లగచర్ల ఎస్సీ ఎస్టీ లాకప్లో చిత్రహింసలు. ఇక మమ్మల్నే పెట్టాలి కదా, ఎస్సీలను ఎస్టీలను బీసీలను. వాళ్ళకే థర్డ్ డిగ్రీలు ఎక్కియాలి, వాళ్ళ మీదనే కేసులు పెట్టాలి, వాళ్ళనే దన్నాలి. ఎందుకంటే అగ్వకు దొరుకుతారు కదా వాళ్ళు. వాళ్ళని దన్నినా కొట్టినా తిట్టినా మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎస్సీ బీసీ ఎస్టీలకి వెళ్ళి గెలిచిన సన్నాసులు ఉంటారు కదా. ఎస్సీలకి వెళ్ళి 19 మంది గెలిచిండ్రు దరిద్రులు, ఎస్టీలకి వెళ్ళి 11 మంది గెలిచిండ్రు, ఇక బీసీలకి వెళ్ళి కొంతమంది గెలుస్తారు, 15 మందో 20 మందో వాళ్ళు గెలిచి ఉంటారు. వీళ్ళు మా ఈపుల మీద ఏం దెబ్బలు పడుతున్నా మాకేం సంబంధమే అన్నట్టు ఉంటారు. మన నాయకులు మన కోసం గట్టిగా కొట్లాడితేనేమో గిట్లా అమాయకులకు ఇగో ఈయన ఉగ్రవాద కసబ్తో తిరిగినోడా ఏమన్నా, నయంతో తిరిగినోడా ఏమన్నా, కసబ్తో తిరిగినోడా నయంతో తిరిగినోడా? నా భూమి నాకు కావాలి, నా భూమిని నీకు ఇయ్యను, నువ్వు ఫార్మా సిటీ పెట్టిన ఇయ్యను, నువ్వు ఫ్యూచర్ సిటీ కట్టిన ఇయ్యను అని తన భూమి కోసం తాను కొట్లాడినందుకు ఇగో ఇట్లా మొత్తం ఒక ఉగ్రవాదిలాగా ఈ సంఖ్యలు లేచి బేడీలేసి ఇగో ఇట్లా అవమానించడం రైతులను. ఇది గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రైతులు లగిచెర్ర రైతులకు బేడీలేసి సంఖ్యలేసి వాళ్ళని అవమానించిన తీరుని మీరు వచ్చే ఎన్నికల వరకు పచ్చిగా గుర్తుంచుకోవాలేమో, లేకపోతే మీ ఒంట్లికి కూడా ఇలాంటి సంఖ్యలు వచ్చి పడతాయి. లగిచెర్ల ఎస్సీ ఎస్టీలకు లాకప్లో చిత్రహింసలు, కావాలనే పోలీసులు సీసీ కెమెరాలు ఆఫ్ చేశారు. చూడు ఎంత దుర్మార్గం, సీసీ కెమెరాలు ఆఫ్ చేసి వాళ్ళకు థర్డ్ డిగ్రీ చిత్రహింసలు గురిపెట్టారు. ఠాణాలోనే ఉంచి జీడీ ఎంట్రీలో పేర్కొనలేదు. ఓ మహిళ తొడపై కమిలిపోయాలే దాడి చేశారు. మహిళ తొడపై కమిలిపోయే దాడి చేసిందట. అంటే మహిళల ప్రైవేట్ పార్ట్స్ మీద కూడా వీళ్ళు దాడి చేసిండ్రంటే ఎంత మూర్ఖపు పోలీసు వాళ్ళు వీళ్ళు, ఎంతటి భయానకమైన పోలీసు వాళ్ళు వీళ్ళు చూడండి. ఫ్రెండ్లీ పోలీసులు కాస్త యమకింకర్లు అయిన్లు, మహిళ తొడ మీద కమిలిపోయేలాగా దాడి చేసిండ్లట. ఇక అనకూడదు మరి, కానీ వాళ్ళ ఇళ్ళల్లో మహిళలు ఉన్నారా లేరా అర్థమైతలేదు. గిరిజన మహిళలను ఇష్టం వచ్చినట్టు కొట్టారు. మైనర్లు విద్యార్థులపై అక్రమ కేసులు పెట్టారు. బీఆర్ఎస్ అనుకూల రైతులనే టార్గెట్ చేశారు. కాంగ్రెస్ అనుకూలపై ఎలాంటి కేసులు లేవు. కానిస్టేబుల్ సహా ఉన్నతాధికారుల అత్యుత్సాహం. నిబంధనల ప్రకారం భూసేకరణ జరగలేదు. లగిచేర్ల అరాచకంపై 6 వారాల్లో నివేదిక ఇవ్వండి. సిఎస్ డీజీపీకి హెచ్ఆర్సీకి ఆదేశం. లగిచేర్ల ఘటనపై కమిషన్ నివేదిక విడుదల. లగిచేర్ల రైతులకు రేవంత్ క్షమాపణ చెప్పాలి కేటీఆర్. లగిచేర్ల రైతులపై 2 ఎఫ్ఐఆర్ల కొట్టివేత. మొదటి ఎఫ్ఐఆర్పై దర్యాప్తుకు హైకోర్టు అనుమతి. దయచేసి హైకోర్టు వారు చేతులెత్తి దండం పెడుతున్నాం. తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ప్రభుత్వంలో కొంతమంది అమాయకులకు థర్డ్ డిగ్రీలు ప్రయోగించిండ్రు.
అప్పుడు అమాయకులే బలైనలు. ఇప్పుడు కేసీఆర్ వద్దు, కేసీఆర్ రాక్షసుడని కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చుకుంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన 6 నెలల్లోనే మా ఎస్సీలు ఎస్టీలను ఇట్లా లాకప్లో చిత్రహింసలు పెట్టి వాళ్ళ భార్యలను వాళ్ళ మహిళలను తొడల మీద దాడులు చేసి థర్డ్ డిగ్రీలు ప్రయోగించిందంటే దయచేసి హైకోర్టు వారు ఈ థర్డ్ డిగ్రీ ప్రయోగించిన వాడెవడు, ఈ తొడల మీద మహిళల తొడల మీద కమిలిపోయేటట్టు కొట్టిన ఆ దుర్మార్గపు పోలీసు వాళ్ళు ఎవరు, వాళ్లకు దయచేసి మీరు వాళ్ళని ఎట్లా కఠినంగా శిక్షించాలో అట్లా కఠినంగా శిక్షించాలని మేము విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే మాకు కోర్టులే దిక్కు, మాకు రాజ్యాంగమే దిక్కు, మాకు న్యాయస్థానాలే దిక్కు, జడ్జిలే మా ప్రజలను కాపాడాలి. గిట్ల తొడలు కమిలిపోయేటట్టు ఎంత హీనంగా అనిపిస్తుంది, ఎంత బాధ అనిపిస్తుంది. ఆ జై భీమ్ సినిమా అని ఒక సినిమా వచ్చింది చూడు, అటువంటి పోలీసు వాళ్ళు వీళ్ళు. అలా చిన్న తల్లిని హింసిస్తారు కదా, అటు తమ్ముడు కూర్చోగానే ఇటు అక్క కూర్చోగానే అక్కడ తమ్ముడికి ఎదురుగా ఉన్న అక్క బట్టలు ఇప్పేసి కొడతాడు. అంటే అలాంటి క్రూరమైన దాష్టికాలు ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో ఇంకా జరుగుతున్నాయి. మన లగచర్లనే జరిగినాయి, మన మహబూబ్ నగర్లో ఉన్న లగచర్లనే ఇంత దాష్టికం జరిగింది. ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళు? వాళ్ళకు గనుక అధికారం ఉంటేనా పిట్టలను కాల్చినట్టు కాల్చు వాళ్ళు లగచర్ల ప్రజలు. ఎవడిచ్చిండా మీకు అధికారం? మీకు ఓటేసి మమ్మల్ని తన్నమని, మా మీద థర్డ్ డిగ్రీలు ప్రయోగించమని, మా మహిళల తొడలు కమిలిపేటట్టు కొట్టమని ఎవడిచ్చిండు మీకు అధికారం? హైకోర్టు వారు దీన్ని చాలా తీవ్రమైన నేరంగా పరిగణించి ఈ పోలీసు వారు కావచ్చు, ఈ పోలీసులకు ఆర్డర్ ఇచ్చిన వారిని కావచ్చు కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.